ఈ రోజు మా కువైటీ వాళ్ళు పెద్ద పార్టీ ఉందని చెప్పి వేరే వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్లారు. తీసుకెళ్లిన దగ్గర మాకు పెట్టించిన ఫుడ్ చూపిస్తా చూడండి. నేను తింటుంది వచ్చేసి మసాలా దోశ, చాలా బాగుంది టేస్ట్. మాకైతే ఒక ప్లేట్ లో ఐస్ క్రీమ్ మసాలా దోశలు అయితే పెట్టించారు. మసాలా దోశ కువైట్ వాళ్ళ తింటారా అని మీకు డౌట్ వచ్చింది కదా. ఇంటి దగ్గర మసాలా దోశకి ఇక్కడ మసాలా దోశకి కొంచెం తేడా ఉంటది. టేస్ట్ మాత్రం వర్త్. ఈ రెండు దోశలతో సరిపెట్టేశారు. రాత్రి ఒకటిన్నర అయిపోయింది టైము. పార్టీ అనగానే బాగా బఫే సిస్టమ్ ఉంటది, వెళ్ళేసి మనకు కావాల్సినంత తినొచ్చు అనుకున్నా.
ఇండియా టైం తెల్లవారుజాము నాలుగు గంటలకు బయటకు వచ్చారు.
వెళ్తూ వెళ్తూ ఒక స్వీట్ బాక్స్ అయితే ఇచ్చింది మా మేడం. ఈ బాక్స్ లో ఉన్న స్వీట్స్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు. తెప్పించుకుంటారు, ఒకటి రెండు తింటారు, మిగతాటన్ని నాకే ఇస్తారు. నేను ఒకటో రెండు తిని ఎవరికైనా ఇచ్చేస్తా.
स्वीट खाएगा?
దేఖో స్వీట్ కావో అచ్చే మామా అభి దేతా.
Okay okay.
వచ్చి రాని హిందీలో మాట్లాడి ఆ స్వీట్ బాక్స్ ఒక డెలివరీ బాయ్కి ఇచ్చేసా. మన దగ్గర ఉంటే ఎలాగో వేస్ట్ అయిపోతుంది, ఎవరికైనా ఇచ్చితే వాళ్ళన్నా తింటారు. మీరు సపోర్ట్ చేసి నాకు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నేను కొంతమంది హెల్ప్ చేయాలనుకుంటున్నా.
మీరు.
మీరు ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయండి. Thank you so much. Like and subscribe.